గాలి పెట్టాలి, గాలి పెట్టాలి.
నమస్కారం.
వాటి
పర్లే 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 పర్లేరా,
గాలికి గాలి పెట్టాలి. లోపలికి రా, గాలి
రండి. రామ్మా, రాతలు రండి.
స్వామి
రామ్మా, రండి రండి,
ఇచ్చి ఊరికట్లు ఊరికట్లు
కూర్చోండి.
సార్ సార్
రా తమ్ముడు. వద్దు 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 వద్దు, రండి కూర్చోండి. రామ్మా రామ్మా. పోనీ పోనీ, ఏడుస్తుంది ఏడుస్తుంది, ఉండి అమ్మా, కూర్చోండి కూర్చోరా, కూర్చోమ్మా. ఏ ఏడవకూడదు, ఏడవకూడదమ్మా. బాగున్నావా? నీ పేరేంటి? మంచి పాప, గుడ్. లేసిందా? ఏంట్రా, ఏం చదువుతున్నావు నువ్వు? ఎన్నో క్లాసు? స్కూల్ 1 పోతున్నావా?
సార్ సార్ చెప్పి
లేమా లేమా లేమా, వద్దు వద్దు బా, వద్దు బా, లే, కూర్చో కూర్చో. ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
అలివేలమ్మ సార్.
అలేలమ్మ. ఇద్దరు అబ్బాయిలా?
పెద్ద కొడుకు కోడలు సార్, చిన్న కొడుకు సార్.
చెప్పండి సార్.
నువ్వేం చేస్తావమ్మా? నువ్వేం చేస్తున్నావు?
సార్ మగ్గం వేస్తాను సార్, మగ్గం వేస్తాను సార్.
మగ్గం ఓవర్లో.
పవర్ ఉంది సార్.
ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంట్ దీనికి నెలకు?
దీనికి ఒక 1000 దాకా వస్తుంది సార్, 1000 రూపాయలు అట్లా అవుతుంది సార్.
ఖర్చు 1000 అవుతుంది.
అవును సార్.
ఎన్ని యూనిట్లు అవుతుంది?
ఒక 160 అట్లా 150 అట్లా అవుతుంది సార్.
160 దాకా అవుతుంది.
అవును సార్.
మీలాంటి వాళ్ళకు ఎన్ని యూనిట్లు ఇస్తే కరెక్ట్గా సరిపోతుంది?
మాకు అది సార్ ఒక 500 యూనిట్లు, ఒక 400 అట్లా. కొద్దిగా వర్క్ ఎక్కువ అయ్యే కొద్దీ వస్తుంది సార్. 300 400 అట్లయినా కొద్దిగా.
పవర్ లూమ్కి.
అవును సార్.
Power loom sir.
కొద్దిగా వర్క్ ఎక్కువ.
అదే హ్యాండ్లూమ్ అయితే ఒక 200 ఇస్తే
ఇప్పుడు ఇంకొకటి ఉంటే అట్లా 500 యూనిట్లు వస్తుంది సార్. ఒకటే మేము ఇద్దరం కొద్దిగా ఇద్దరం చేసుకుంటాం సార్. మామూలుగా ఒకటే ఇంకొకటి ఉంటే కొద్దిగా ఇప్పుడైతే కూలికి చేస్తున్నా సార్.
కూలీ చేస్తాం.
అవును సార్. రోజుకి 500 ఇస్తారు సార్.
ఇది మిషన్ అవుద్ది,
మిషన్ వచ్చేసి బయట ఇట్లా తీసుకొని మేము మా దాంట్లో డాకాలు తీసుకొని కట్టుకుంటూ చేసుకున్నాం సార్.
నువ్వే పెట్టుకున్నావు, నువ్వే పని చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు, నువ్వు చేసి మళ్ళీ వాళ్ళకే ఇస్తావు.
అవును సార్. అవును సార్.
అవును సార్.
డిజైన్ కూడా వాళ్ళే ఇస్తారా?
వాళ్ళు చేస్తారు సార్.
మార్కెట్ కూడా వాళ్ళే చేసుకుంటారు.
వాళ్ళు చేస్తారు సార్.
నీకు 500 రూపాయలు ఇస్తారు
అవును సార్. ఒక చీర.
నెలకు.
అవును సార్. నెల ఒక చీరకు 500 సార్ ఒక రోజు.
చీరకు ఎన్ని చీరలు చేస్తారు?
ఒక ఇట్లా వాన గిన్న పడితే కొద్దిగా వర్క్ కాదు సార్. నెలకు ఒక 18 చీరలు అట్లా అవుతాయి సార్. అవును సార్.
18 చీరలు అవుతాయి.
అవును సార్.
18 చీరలు అయితే దగ్గర దగ్గర నీకు 500 రూపాయలు చొప్పున 9,000 వస్తుంది.
అవును సార్. అవును సార్. అన్నీ పోంగా సార్.
అన్ని బొంగ 10,000 వస్తుంది అంతే.
అవును సార్. అవును సార్. నేను మా భార్య కొద్దిసేపు మా అమ్మ పిల్లల్ని అట్లా బడికి పిలిచిపోతుంటారు సార్. కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది సార్. కూలి అప్పుడు
ఇప్పుడు రెండు ఉంటే మాత్రం అప్పుడు ఎంత వస్తుంది? అప్పుడు ఇంత
రెండు ఉంటే సార్ ఇంకా అమౌంట్ 10,000 వస్తుంది సార్. అప్పటికి ఈ యూనిట్లకు ఒక 500 యూనిట్లు వస్తుంది కాబట్టి సరిపోతుంది సార్ కరెంట్.
ఇంకొక 10,000 ఎక్కువ వస్తుంది. ఒక 500 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది. రెండు కలిపి ఎంత లాభం వస్తుంది అప్పుడు?
రెండు కలిపి ఒక 20,000 వస్తుంది సార్. 20,000 వస్తుంది.
20,000 వస్తుంది. రెండు మిషన్లు చేసుకుంటావు.
అవును సార్. అవును సార్.
నువ్వేం చేస్తావా?
నేను ఆటో ఉంది సార్.
ఆటో చేస్తావు.
Auto sir.
అదేమ్మా, ఏమాత్రం వస్తుంది ఆటోలు నీకు?
డైలీ 500-600 వస్తుంది సార్.
500-600 వస్తుంది.
డీజిల్ అన్నీ పోగా 500-600 పడతా సార్.
పని ఉంటుంది ఇక్కడ
బాగుంటుంది సార్. జమ్మలమడుగే సార్. జమ్మలమడుగు టౌన్ సార్.
జమ్మలమడుగు. ఇంకా రాబోయే రోజు సిమెంట్ ఫ్యాక్టరీ కూడా వస్తుంది కదా, ఇది స్టీల్ ఫ్యాక్టరీ.
అవును సార్.
అది వస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది పని మీకు. ఇక్కడ ఏరియా అంతా బాగా పని ఉంటుంది, బాగా డెవలప్ అవుతుంది.
బాగుంటుంది సార్. బాగా డెవలప్ అవుతుంది, బాగుంటుంది సార్. బాగుంటుంది
నీకు
సార్.
ఇది
బాగుంది సార్.
బాగుంది సార్.
వాటర్, సిమెంట్ రోడ్లు సార్ వాళ్ళు బాగా చేస్తారు సార్.
స్కూల్లో అందుకు సార్ ఫుడ్ బాగా పెడుతున్నారు సార్.
సార్ మాకు ఆదినారాయణ సారే సార్ మాకు ఇల్లు కూడా ఇచ్చింది కూడా.
బాగుంది సార్. తల్లి సార్ వచ్చింది సార్.
నీకు 15,000 వస్తుందా? 15,000 వేస్తున్నారు ఇప్పుడు వచ్చిందా?
తల్లికి వందనం సార్.
వేసారా మళ్ళీ రెండోసారి వేసారా?
వేసినాం సార్.
వచ్చింది సార్.
మొదటి తారీఖు
అవును సార్.
ఫస్ట్ సరే వేస్తారు సార్.
అదేమ్మా,
అవును
వేశారు.
ఫస్ట్ స్కూల్ పోతేనే వేసారా?
సార్.
వేసేసాం సార్.
వేశారు సార్.
వచ్చింది సార్.
Very good. నీకు 4,000 రూపాయలు వస్తుందమ్మా.
వస్తుంది సార్.
ప్రతి నెల
నాకు దీపం పథకం కింద 2 సిలిండర్లు వచ్చినాయి సార్.
అదే ఇప్పుడు ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్స్ వచ్చాయమ్మా,
దీపం పథకం కూడా బాగా అందుతున్నాయి సార్.
2 వచ్చినాయి సార్.
సంవత్సరం 3 ఇస్తాం.
అవును సార్.
ఇప్పుండే సిస్టమ్ బెటరా నువ్వు చెప్పమ్మా. ఇప్పుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళీ మేము డబ్బులు మీ అకౌంట్లో వేస్తున్నాం.
అవును సార్.
రెండో విధానం 3 పండుగలకి 3 సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా, లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది?
సార్ మాకు ఇట్లనే బాగుంది సార్. మేము డబ్బులు ఇచ్చి కొనుక్కొని మళ్ళీ మాకు డబ్బులు వేస్తే ఏదన్నా అవసరానికి మళ్ళీ వస్తాం సార్.
బాగుంది సార్. అవును సార్. మళ్ళీ మేము సిలిండరు తీసుకున్నాం.
తీసుకుంటారు, మళ్ళీ తీసుకుంటారు, రెండు చేస్తారు. నేనేమనుకుంటున్నానంటే 3 పండుగల్లో 4 నెలలకు ఒకసారి దీపావళి, ఉగాది, సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి.
సంక్రాంతి.
అది ఒకటి.
ఓకే సార్, అదే సార్, బాగుంది సార్.
మీకు వచ్చే బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని, ముందు కంటే ఇప్పుడు ఏమైనా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా?
అవును సార్.
ఏం తీసుకోరు
ఏం లేదు సార్, ఏం
లేదేం సార్, ఏం అడగలేదు సార్, ఏం
ఏం లేదా?
లేదు సార్,
అడగలేదు సార్.
అదేం లేదు,
ఏం లేదు సార్. అంతా minimum charges sir, నార్మల్గానే మినిమం ఛార్జెస్,
minimum charges, దాని గురించి మీకేం బాధ లేదు.
ఏం లేదు సార్.
ఏం లేదు సార్.
ఓకే.
పింఛన్ కానీ నెల నెల మంత్లీ ఇంటి దగ్గరికి వచ్చి అతను ఇచ్చి వెళ్తున్నాడు సార్. బాగా
అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఇస్తున్నాం కదా అన్నీ.
పైపులు అందుకు చూడడం బాగా చూస్తున్నారు సార్.
అన్నీ బాగా జరుగుతున్నాయి సార్.
గ్యాస్ పరంగా కూడా బాగా చూసి మార్చి పైపులు అందుకు చూస్తారు సార్.
ప్రభుత్వం వచ్చినాక సార్ మాకు ఎంత సిమెంట్ రోడ్లు అన్నీ గులకరాలు ఉన్నాయి సార్.
బాగుంది సార్. అవును సార్.
అంత సిమెంట్ రోడ్లు అన్నీ సార్ వాళ్ళే, భూపేశ్వర ఆదినారాయణ రెడ్డి సార్ వాళ్ళే సార్ గెలిచినాక.
ఇప్పుడు రోడ్లు అన్నీ వేసామని.
చెమ్మలమడుగులో బస్ స్టాండ్లో బస్ షెల్టర్ వేసినారు, drainage under water pipe line అంతా వేసినారు సార్.
వాటర్ కూడా సార్ ఏదన్నా సమస్య
సార్ అక్కడ మున్సిపాలిటీ ఆఫీస్ కాడ అక్కడ కూడా రోడ్డు స్టార్ట్ చేస్తున్నారు, అక్కడ కూడా బాగా చేస్తారు సార్. మాకు ఆదినారాయణ రెడ్డి సార్ ఉంటే మాకు చాలు సార్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
సార్. నేను 10th sir.
నువ్వమ్మా 10th చేసావు.
10th చేసిన సార్ నేను, 10th sir.
నువ్వేం చేసావమ్మా?
నేను 4 సార్ చదివింది.
4 చదువుకున్నామ్మా.
నాన్న చనిపోయాడు సార్ 11 ఏళ్ళ క్రితం, అప్పుడు ఆఫ్ చేసిన సార్ ఇంకా చదువు. ఇంకా అప్పటి నుంచి నేను మోటార్ ఫీల్డే.
మీదే ఊరమ్మా?
మాది ప్రొద్దుటూరు సార్.
ప్రొద్దుటూరమ్మా. ఇప్పుడు దీనిపైన కరెంటు పెట్టుకున్నారా మీరు? పెట్టుకోలేదా? సూర్య గారిది
ఆహా, సోలార్ది ఏం లేదు సార్.
అది ఇస్తే పెట్టుకున్నారా కూడా?
మేలు సార్ ఉంటే ఒకవేళ సోలార్ది ఉంటే మేలు.
నేను సార్
సోలార్ సూర్య గారి కింద ఇక్కడ కూడా బీసీలు కూడా ఏమంటున్నారు కదా, 98,000. అదే ఈ విలేజ్లో పెట్టేసి ఊరంతా పెట్టండి, పెట్టేసి ఇవ్వండి వీళ్ళకి కూడా. అది కూడా పెడితే మీకు కరెంటు మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు, నీ ఆటో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు.
సార్.
నువ్వెందుకు ఆటో ఇంకా అదే పెట్టుకున్నావు మామూలుదే?
సార్
నీకు ఆటో సొంత ఆటో లేదా?
సార్ సొంత ఆటో సార్
ఇది సొంత ఆటోనా? అంటే నువ్వే కొనుక్కున్నావు.
కొనుక్కున్నా సార్.
ఎంత లోన్ ఉంది దానిపైన?
సార్
అంత
కొత్తదే పాతదా?
కొత్తదే సార్, 21 మోడల్ BS6 కొత్తదే సార్, కొత్తదే సార్.
కొద్ది కొద్దే. అచ్చా,
ఒక 2 ఏళ్ళ కిందట కొన్నాను సార్.
2 ఏళ్ళు.
కొని కంతులలోనే సార్, కొని కంతులన్నీ కట్టుకున్నా సార్. మా అమ్మని చూసుకుంటా కంతులన్నీ క్లియర్ చేసుకున్నా సార్.
ఓకే
బియ్యం కదా చెప్పండి సార్.
సార్.
బియ్యం
బియ్యం కూడా బాగున్నాయి సార్.
బాగా ఇస్తున్నారు సార్.
స్టోర్ కానీ ఇవ్వడం కానీ అంతా బాగుంది సార్.
మీరు ఆ బియ్యం తింటున్నారా?
తింటున్నాం సార్, తింటున్నాం సార్.
కొంతమంది కావాలని అమ్ముతున్నారంటారేంటి?
లేదు సార్,
లేదు సార్, తింటున్నాము.
రీసైక్లింగ్ పోతుందని.
దోశ పోసుకుంటాము బాగా.
ఆహా లేదు సార్, తింటున్నాము. దోశకు అందుకు అన్నిటికీ యూజ్ చేసుకుంటాం సార్. బాగుంది. రైస్ ఇచ్చే విధానం కూడా బాగుంది సార్. మాకు దగ్గరలో డీలర్ ఉన్నాడు, బాగా చూసుకుంటాం సార్.
మీకు ఆ ప్రాబ్లం లేదు.
ఏం లేదు సార్.
ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది, పింఛన్లు కరెక్ట్గా వస్తున్నాయి.
సార్,
అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తున్నా.
మీరు ఇచ్చే రంజాన్ తోఫా కానీ సంక్రాంతి కానుకలు కానీ అన్నీ మాకు బాగుంటున్నాయి సార్. గత ప్రభుత్వం మీరు ఉండేటప్పుడు కూడా నేను అన్నీ తీసుకుంటున్నాను సార్, ప్రతి కానుకలు కూడా.
అప్పుడు అవన్నీ ఇచ్చాము. ఇప్పుడు ఏం చేయాలని చూస్తున్నాం. ఇప్పుడు కొత్తగా వచ్చాం కాబట్టి మళ్ళీ కొత్త కార్యక్రమాలన్నీ.
సార్. సార్
మీ జమ్మలమడుగులో అన్నా క్యాంటీన్ ఉందా?
ఉంది సార్,
ఉంది సార్,
ఉంది, బాగానే ఉందా?
ఉంది సార్.
బాగుంది సార్.
5 రూపీస్కి నేను చాలాసార్లు నేను ఆటో తోలుతా కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట.
నేను చాలా
నాణ్యంగానే ఉంది అది భోజనం?
బాగుంది సార్, బాగుంది.
నేను నైట్ తిన్నాను సార్, బాగుంది సార్.
బాగానే ఉంది.
నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్లో పెట్టి వెళ్ళి తినేసి వస్తాను సార్. బాగుంది.
ఓకే,
బాగా నీట్గా
కరెంటు చెప్పండి సార్.
కరెంట్ కూడా బాగుంది సార్. కరెంట్ ప్రాబ్లమ్స్ అయితే అన్నీ బాగున్నాయి సార్.
పెద్దగా లేదా?
ఏం లేదు సార్, మాకు వర్క్ కూడా బాగా జరుగుతుంది.
నీట్గా ఉన్నాయి సార్.
ఇద్దరు అన్న వదిన వాళ్ళు సెరించేపు చేసుకుంటా ఇద్దరు పిల్లలను చూసుకుంటా బాగుంది సార్. పవర్ ప్రాబ్లం ఏం లేదు సార్.
ఇప్పుడు నీకు ఇక్కడ ఎట్లా 500 యూనిట్లు ఇస్తాము. ఇప్పుడు ఇది ఉంది నీకు, ఇంకేం కావాలి నీకు?
అవును సార్.
ఏమి ఇస్తే నీ జీవితంలో బాగుపడతావు?
నాకైతే సార్ ఇది కొద్దిగా ఇరకటంగా ఉంది సార్. కొద్దిగా చాలా కొద్దిగా హౌస్ ఇచ్చి కొద్దిగా చేసుకోమంటే అందరం కలిసి ఇంకోటి పెట్టుకుని అయినా చేసుకున్నాం
ఇంకొక ఇల్లు కట్టుకొని.
సార్. కట్టుకొని ఇంకోటి పెట్టుకొని పిల్లలు ఉన్నారు కొద్దిగా.
అయితే మనం వర్క్ షెడ్స్, హ్యాండ్లూమ్స్ అయితే వర్క్ షెడ్స్ ఇస్తున్నాం సార్. వర్క్ షెడ్స్
ఇంట్లో మీకు ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో? ఇంటి జాగా ఉంటే ఇంటి జాగా ఇచ్చి కట్టిస్తాం. Work shed from house కింద. అది ఒకరు అక్కడ ఉండొచ్చు, ఎట్లా అతనికి ఇది ఉంది కదా, సరిపోతుంది.
Okay sir, okay sir, okay sir,
ఏం చేయాలో వర్కౌట్ ఇచ్చేయమంట, ఇమ్మీడియట్గా sanction చేయండి. అది ఒకటి చేస్తే కొంచెం ఇది అవుతుంది. 500 యూనిట్లు రేపటి నుంచి వస్తుంది.
okay sir, okay sir.
ఈ రెండు ఇది అప్పుడు అక్కడనే పెట్టుకుంటావా, ఇక్కడ ఇంకో మెషిన్ పెట్టుకోగలుగుతావా?
ఇక్కడ ఇంకో మిషన్ అయితే
పట్టదు కదా,
ఇక్కడ ప్లేస్ సరిపోదు సార్.
ఒకవేళ అవును
ఇబ్బంది
పట్టదు,
పిల్లలు అందుకు వానగిన వస్తే
అవుతారు సార్.
ఇబ్బంది అవుతుంది.
కొద్దిగా
అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇబ్బంది.
అదే మీ ఇబ్బంది అవుతుంది.
రెండు మగ్గాలు అక్కడనే పెట్టుకొని ఒకవేళ వీళ్ళు పడుకునికి ఇండికి ఇక్కడ ఉంటారు సార్.
వర్క్ చేసుకొని
అక్కడ వర్క్ అక్కడ చేస్తారు.
మీరు పని చేయండి, ఒక వర్క్ షెడ్గా కానీ ఇల్లుగా కానీ కట్టేస్తే వాళ్ళు అక్కడ కూడా ఉంటారు. అది ఒక ఇల్లు, మగ్గాలు రెండు వర్గా, ఇంకొక మగ్గం పెట్టేసేయండి.
మనకు
క్లస్టర్స్ కూడా పెడుతున్నాం సార్. క్లస్టర్స్ కూడా పెడుతున్నాం.
ఈ ఊర్లో క్లస్టర్ ఉందా లేదా?
టెక్స్టైల్ ఈ ఊళ్ళో లేదు, టెక్స్టైల్ పార్క్ ఉంది సార్ మనకు మైలవరంలో.
ఈ ఊళ్ళో కూడా మైలవరం
అంత దూరం ఎక్కడ కదా.
దానికి మీరు పోగలరమ్మా?
సార్, క్లస్టర్ డెవలప్ చేస్తున్నాం సార్.
టెక్స్టైల్ పార్క్
క్లస్టర్ శాంక్షన్
మొత్తం 6000 మగ్గాలు ఉన్నాయి సార్ ఈ ఏరియాలో.
అవును, ఇక్కడ పెట్టగలుగుతారా?
ఎస్ సార్, మనకి 15 కోట్లకి ఇది క్లస్టర్ స్పెసిఫిక్ ప్రోగ్రామ్ ఉంది సార్. అది దాంట్లో
అంటే ఎన్ని రోజులు అవుతుంది అది?
మనకి 3 మంత్స్ పడుతుంది సార్. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్.
మీకు ఏది బెటర్? క్లస్టర్లో పోయి నువ్వు పని చేసుకొని రావడానికి అది బెటర్. రెండు మిషన్లు ఇస్తే ఇక్కడే చేసుకుంటావా?
ఇక్కడైతే బెటర్ సార్, బడికి ఎందుకు బాగా కొద్దిగా వర్క్ చేసుకుని మధ్యాహ్నం.
ఇది ఒక మెషిన్ ఉంటుంది, ఇంకొక మెషిన్ కావాలంటే అక్కడికి పోవాలి కదా. ఎట్లా నువ్వు ఇల్లు కట్టుకోవాలన్నావు కదా, ఇల్లు ఇస్తే బెటరా, క్లస్టర్ ఇస్తే, క్లస్టర్లో షెడ్ ఇస్తే బెటరా?
అవును సార్. ఇల్లు అవును సార్.
సార్ హౌసే బెటర్ సార్. కొంచెం పిల్లలను చూసుకుంటే ఇంటికాడ వాళ్ళకు బడికాడికి మధ్యాహ్నం అవును సార్.
సార్ ఇలా హౌస్లోనైనా దీన్ని.
క్లస్టర్లో మనం ఒకసారి తీసుకురాం సార్, ఇట్లానే కంటిన్యూ అవుతాయి సార్ క్లస్టర్లో.